Hi hello welcome to our YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా కరకరలాడే కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్గా కొన్ని కాకరకాయల్ని ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. దాని తర్వాత అందులో శనగపిండి అలాగే బియ్యపిండి ఈ రెండు యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి. అందులోనే కొన్ని ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకొని అందులోనే టేస్ట్ కోసం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను లైట్గా కొంచెం నీళ్లు పోసి చక్కగా ముద్దలాగా అయ్యేలాగా నేను కలుపుకుంటున్నాను. చూస్తున్నారుగా వీడియోలో చూపించినట్టు ఇలా కలుపుకొని ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత మేము ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ముద్దలాగా వేయకండి, విడివిడిగా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఇంతేనండి మన కాకరకాయ ఫ్రై prepare చేసుకునే ప్రాసెస్. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా ఉండిద్ది అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉండిద్ది. కాకరకాయ అనేది ఇష్టం ఉండని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.